నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. ఇది అక్షరాల సత్యం. ఎందుకంటే అప్పటి వరకు కలిసి ఉన్నవారు ఏదో ఒక కారణం వల్ల విడిపోవడం, రాజకీయంగా నిత్యం విమర్శించుకునేవారు ఎన్నికల వేళ కలిసి పోటీ చేసిన ఘటనలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి దేశంలో రాష్ట్రాల్లో చూస్తూనే ఉన్నాం. ఇక సొంత పార్టీలో ఉండలేక లేదా పార్టీపై ధిక్కార స్వరాన్ని వినిపించి బహిష్కరణకు గురై సొంత కుటుంబ సభ్యుల నుంచే బయటికి పంపించబడిన నేతలు, నాయకురాళ్లు కూడా ఉన్నారు. ఇలా సొంత కుటుంబ సభ్యుల చేతిలో అవమానం, సొంత పార్టీ నుంచి బహిష్కరణ ఎదురైన తర్వాత బయటకు వెళ్లి కొత్త పార్టీలను స్థాపించడం, లేకపోతే తమ పార్టీకి ప్రత్యర్థిగా ఉన్న పార్టీలో చేరడం దేశవ్యాప్తంగా జరుగుతున్న కథలే. తెలంగాణలో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ అయిన కల్వకుంట్ల కవిత ఎపిసోడ్ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఇలాంటి పరిణామాలు జరిగిన పార్టీల సంగతి ఒకసారి చూద్దాం. మహారాష్ట్రలోని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలోనూ కుటుంబ పోరు రచ్చకెక్కింది. రాజకీయ కురవృద్ధుడు, మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, కేంద్ర మాజీ మంత్రి శరద్ పవార్ స్థాపించిన ఎన్సీపీలో కీలక నేతగా ఉన్న ఆయన సోదరుడి కుమారుడు అజిత్ పవార్ ఏకంగా పార్టీనే చీల్చారు. రెండు వేల ఇరవై మూడు జూలైలో ఎన్సీపీని చీల్చిన అజిత్ పవార్ తన వర్గం ఎమ్మెల్యేలతో కలిసి షిండే శివసేన, బీజేపీ నేతృత్వంలోని మహారాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు ప్రకటించి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో షిండే శివసేన, బీజేపీ, అజిత్ పవార్ ఎన్సీపీ కలిసి పోటీ చేసి అధికారాన్ని దక్కించుకున్నాయి. ఇక ప్రస్తుత తమిళనాడులో అధికారంలో ఉన్న ద్రవిడ మున్నేట్ర కజగం పార్టీలో కూడా కుటుంబ పోరు సాగింది. దివంగత నేత, తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి కుమారుల మధ్య రాజకీయ వారసత్వ విషయంలో వివాదం తలెత్తింది. కరుణానిధి ఉన్న సమయంలోనే ఆయన పెద్ద కుమారుడు ఎంకే అలగిరి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడటంతో డీఎంకే నుంచి బహిష్కరణ వేటు వేశారు. ఆ తర్వాత కరుణానిధి రాజకీయ వారసుడిగా ఎంకే స్టాలిన్ పార్టీని నడిపించి రెండు వేల ఇరవై ఒకటి తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీని విజయ తీరాలకు చేర్చారు. ఇక ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీలో కూడా కుటుంబ కలహాలు చోటు చేసుకున్నాయి. పార్టీ గీత దాటుతున్నారన్న కారణంతో ఎన్టీఆర్ కుమారుడు నందమూరి హరికృష్ణను టీడీపీ నుంచి సస్పెండ్ చేశారు. ఎన్టీఆర్ మరణం తర్వాత టీడీపీలో చోటు చేసుకున్న పరిణామాలు, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని సవాల్ చేసిన హరికృష్ణ పార్టీ నుంచి బహిష్కరణకు గురయ్యారు. ఆ తర్వాత అన్న తెలుగుదేశం పార్టీని స్థాపించిన హరికృష్ణ సక్సెస్ కాలేకపోయారు. దీంతో చివరికి తన పార్టీని టీడీపీలో హరికృష్ణ విలీనం చేశారు. ఇక మహారాష్ట్రలో బాల్ ఠాక్రే స్థాపించిన శివసేన పార్టీ నుంచి ఆయన సోదరుడి కుమారుడు Raj Thackeray suspension వేటుకు గురయ్యారు. బాల్ ఠాక్రే తమ్ముడు శ్రీకాంత్ ఠాక్రే కుమారుడైన రాజ్ ఠాక్రే మొదట్లో బాల్ ఠాక్రేతో కలిసి మరాఠా గడ్డపై రాజకీయ వ్యవహారాలను చూసుకునేవారు. ఒకానొక సమయంలో బాల్ ఠాక్రే వారసుడు ఆయన కుమారుడు ఉద్ధవ్ ఠాక్రే కాకుండా రాజ్ ఠాక్రేనే అనే ప్రచారం జరిగింది. అయితే ఉద్ధవ్ ఠాక్రే ఎంట్రీతో రాజ్ ఠాక్రేకి దారులు మూసుకుపోయాయి. ఈ క్రమంలోనే రాజ్ ఠాక్రే పార్టీ పైన అసమ్మతి గళం వినిపించడంతో ఆయనను పార్టీ నుంచి బాల్ ఠాక్రే బయటకు పంపించారు. దీంతో ఆ తర్వాత రాజ్ ఠాక్రే మహారాష్ట్ర నవనిర్మాణ సేవా సమితి పేరుతో కొత్త పార్టీని స్థాపించారు. అయితే ఇటీవల ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రే ఒకే వేదిక కనిపించడం మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామంగా మారింది.
ఇక దివంగత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కుమారుడు సంజీవ్ గాంధీ సతీమణి మేనకా గాంధీ గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరణకు గురయ్యారు. సంజయ్ గాంధీ మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరిన మేనకా గాంధీని పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇందిరాగాంధీతో విభేదాల కారణంగా బహిష్కరించారు. సంజయ్ గాంధీ వారసురాలిగా రాజకీయాల్లోకి రావాలనుకునే మేనకా గాంధీ ఆశయాలు ఇందిరాగాంధీ ఆలోచనలకు సరిపోలేదు. ఇక అప్పటికే తన పెద్ద కుమారుడు రాజీవ్ గాంధీని రాజకీయ వారసుడిగా తీర్చిదిద్దే పనిలో ఇందిరాగాంధీ ఉంది. ఈ క్రమంలోనే పార్టీలోని తన మద్దతుదారులతో కలిసి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో సంజయ్ విచార్ మంచ్ పేరుతో ఒక కార్యక్రమాన్ని మేనకా గాంధీ సొంతంగా ఏర్పాటు చేయడం సంచలనం రేపింది. ఇది కాంగ్రెస్ పార్టీలో అసమ్మతిని ప్రోత్సహించే చర్యగా భావించిన ఇందిరాగాంధీ మేనకా గాంధీని పార్టీ నుంచి బహిష్కరించారు. అనంతరం జనతాదళ్ పార్టీలో చేరి ఎంపీగా గెలిచారు. ప్రస్తుతం బీజేపీలో కొనసాగుతున్న మేనకా గాంధీ కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఇక ఉత్తరప్రదేశ్లో మరో పార్టీ అప్నాదళ్లోనూ కుటుంబ పోరుంది. అప్నాదళ్ పార్టీ వ్యవస్థాపకులు సోన్లాల్ పటేల్ తన కుమార్తె అనుప్రియ పటేల్ పై సస్పెన్షన్ వేశారు. అప్నాదళ్ పార్టీలో చీలిక తెచ్చే ప్రయత్నం చేసినందుకు అనుప్రియ పటేల్ పై చర్యలు చేపట్టినట్లు ఆ పార్టీ తెలిపింది. సొంత పార్టీ నుంచి బహిష్కరణకు గురైన తర్వాత అనుప్రియ పటేల్ బీజేపీలో చేరారు. ప్రస్తుతం అనుప్రియ పటేల్ కేంద్ర సహాయ మంత్రిగా పనిచేస్తున్నారు. ఇక ఉత్తరప్రదేశ్ను కొన్నేళ్ల పాటు పరిపాలించిన సమాజ్వాదీ పార్టీలోనూ కుటుంబ పోరు కొనసాగింది. పార్టీ నిర్ణయాలను ధిక్కరించడంతో పాటు వ్యతిరేక వైఖరి అనుసరించడంతో సమాజ్వాదీ పార్టీ వ్యవస్థాపకులు ములాయం సింగ్ యాదవ్ తన సోదరుడు శివపాల్ యాదవ్ను ఎస్పీ నుంచి సస్పెండ్ చేశారు. ఆ తర్వాత ములాయం సింగ్ యాదవ్ కుమారుడు అఖిలేష్ యాదవ్ సమాజ్వాదీ పార్టీని నడిపిస్తున్నారు. ప్రస్తుతం అఖిలేష్ యాదవ్, ఆయన సతీమణి డింపుల్ యాదవ్ లోక్సభ ఎంపీలుగా ఉన్నారు. ఇక బీహార్లోని రాష్ట్రీయ జనతాదళ్ పార్టీలోనూ అధికారం కోసం పార్టీలో పోరు నడిచింది. ఆర్జేడీ నుంచి తన కుమారుడు తేజ్ ప్రతాప్ యాదవ్ను ఆ పార్టీ అధినేత, బీహార్ మాజీ సీఎం, కేంద్ర మాజీ మంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ బహిష్కరించారు. పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా వ్యవహరించడంతో తేజ్ ప్రతాప్ యాదవ్ పై వేటు వేశారు. తాజాగా కేసీఆర్ కుమార్తె, ఉద్యమ నాయకురాలిగా తెలంగాణ రాజకీయాల్లో ఉన్న కల్వకుంట్ల కవిత కొన్ని రోజులుగా సొంత పార్టీపై, పార్టీ నేతలపై చేస్తున్న కామెంట్లు తీవ్ర వివాదాస్పదంగా మారుతున్నాయి. తాజాగా హరీష్ రావు, సంతోష్ రావులపై కవిత చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారానికి కారణమయ్యాయి. ఇటీవల ఆమె ప్రవర్తించిన తీరు, చేస్తున్న వ్యాఖ్యలు, ఆరోపణలు పార్టీకి నష్టం కలిగిస్తున్నాయని, అందుకే ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రకటన విడుదల చేసింది. ఇది తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడటంతో పాటు పార్టీలోని కీలక నేతలకు వ్యతిరేకంగా మాట్లాడటంతో ఆమెపై సస్పెన్షన్ వేటు వేస్తున్నట్లు బీఆర్ఎస్ పార్టీ ప్రకటించింది. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్, షర్మిల అన్న వదిలిన బాణం అంటూ ఉండడం, ఆ తర్వాత ఆ అధికార యావతోటి లేకపోతే ఇద్దరి మధ్య పొసగకపోవడంతో కొత్త పార్టీ పెట్టడం, ఇలా దేశవ్యాప్తంగా ఉన్న ప్రాంతీయ పార్టీల్లో చీలికలు రావడం, చీలికల తర్వాత మెల్లమెల్లగా ఆ పార్టీలు నిర్వీర్యం అయిపోవడం కూడా మనం చూసాం. మరి చూడాలి రేపటి మిగిలిన ప్రాంతీయ పార్టీల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political.
రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. అలాగే మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్కి కొండంత బలం అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఆ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. కొంతకాలం R Voice ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.